Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అయితే ఒకడు, నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవ, సజీవుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితాలలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. నీ సత్యమైన జీవమైన బ్రతికించే నీ లేఖన భాగాన్ని చదువుకోవడానికి కృప చూపారు నాయన. తండ్రి, ఈ ఉదయకాలమున ఈ లేఖన భాగాన్ని మేము ధ్యానం చేయబోతూ ఉండగా ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే విశ్వాసము జీవించి చూపించాలి. ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే విశ్వాసము జీవించి చూపించాలి. విశ్వాసములో జీవించటం అంటే ఏంటండి? ప్రియ దేవుని పిల్లలారా, మనం ఆలోచన చేసినట్లయితే క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రియలు అంటే మనం చేసేటువంటి పనుల ద్వారా మన విశ్వాసాన్ని ఇతరులకు చూపించగలగాలి. మనలో విశ్వాసం ఉందని ఇతరులు గ్రహించాలి అని అంటే మనలో ఆ విశ్వాసానికి తగినట్లుగా క్రియ ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, అయితే ఇక్కడ వాళ్ళ లేఖనంలో చెప్పినట్లుగా ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచు, నేను నా క్రియల చేత నా విశ్వాసాన్ని నీకు కనపరుతునని ఒకడు అంటాడట. కాబట్టి దాని వలన ప్రయోజనం ఏమైనా ఉందా అంటే ఏ విధమైన ప్రయోజనము లేదు అని మనం చెప్పవచ్చు. ప్రియ దేవుని పిల్లలారా, లేఖనం సెలవిస్తూ ఉంది, విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. ఇదే యాకోబు పత్రిక మరి రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో ఈ లేఖన భాగం రాయబడి ఉంది. కాబట్టి విశ్వాసము క్రియలు లేనిదైతే అది మృతమైనదని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఒకడంటాడంట కదా, నాకు క్రియలు ఉన్నవి, క్రియలు లేకుండా, మరి నాకు క్రియలు ఉన్నవి, నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపడ కనపరుస్తాను, మరి నీ విశ్వాసము క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచు అని అంటాడట. కాబట్టి అవి రెండు కూడా వ్యర్థమైనవే. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచు, నా క్రియల చేత నా విశ్వాసాన్ని కనపరుస్తానని చెప్తాడు అని ఇక్కడ లేఖనంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇలా ఆలోచన చేసినట్లయితే ఉదాహరణగా ఒక చిన్న విషయాన్ని మీకు నేను పంచుకుంటాను. ఒక పేద కుటుంబంలో ఒక చిన్న బిడ్డ అకస్మాత్తుగా జ్వరానికి గురవుతుంది. మరి భయంకరమైన జ్వరము ఆ బిడ్డను మరి తాకినప్పుడు ఆ బిడ్డ తట్టుకోలేక వణికిపోతూ ఉంటే ఆ తండ్రి మరి తనకి ఏ విధమైన మరి వాహనము లేనప్పుడు మరి ఎన్ మండు టెండలో ఆ బిడ్డనెత్తుకుని ఆసుపత్రికిని ఆసుపత్రికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అతని పరిస్థితిని గమనించినటువంటి అతని ప్రక్కనే ఉన్నటువంటి మరి ఒక ఒక వ్యక్తి, ఆ వ్యక్తి వారిని ఎప్పుడూ గమనిస్తూ ఉంటాడు. తన బిడ్డను ఆ వ్యక్తి ఎంతగా ప్రేమిస్తాడో, ఎంతగా ఆదరిస్తాడో తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఆ ఇంటి పక్కనే ఉన్నటువంటి వ్యక్తి ప్రతిరోజు కూడా వారిని గమనిస్తూ ఆ వైపే తన కారులో మరి ఆఫీస్కి వెళ్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి మండు టెండలో తన కుమార్తెను తీసుకుని ఆసుపత్రికి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి ఆ రోజు వారిని గమనిస్తూ అతడు మరి ఏదో ఒక సమస్య మీద ఉన్నట్టున్నాడు, గాబరాగా ఉన్నాడు. ప్రతిరోజు చాలా సంతోషంగా ఉన్నటువంటి మరి ఆ వ్యక్తి తన కుమార్తె ఎందుకు మరి ఈ మండు టెండలో అతను గాబరాగా వెళ్తున్నాడని చెప్పి తన కారును ఆపి మరి వారికి ఉన్నటువంటి మరి ఆ అవసరతను ఆ ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే తన కారులో ఎక్కించుకుని సకాలంలో ఆసుపత్రికి చేరుస్తాడు. కొన్ని మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేరాలంటే చాలా సమయం పట్టేది. కానీ ఆ వ్యక్తి మరి ఆ ఇద్దరు మరి ఆ యొక్క చంటి బిడ్డను తన తండ్రిని ఎక్కించుకుని ఆసుపత్రికి చేరుస్తాడు. నా దగ్గర మరి డబ్బులు లేని కారణంగా మరి ఆ వ్యక్తి అంటాడు కదా, నా దగ్గర డబ్బులు లేని కారణంగా మండుటెండలో జ్వరంతో బాధపడుతున్న నా బిడ్డను ఎత్తుకుని ఎన్నో మైళ్ళు నడిచి వెళ్ళలేని నాకు మీ సహాయం ఎంతో ఉపయోగపడిందని ఆ వ్యక్తితో మరి కన్నీళ్లతో తన ఆనందాన్ని పంచుకుంటాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటో తెలుసా? తమ క్రియల ద్వారా విశ్వాసాన్ని చూపించమని యాకోబు ఇచ్చిన హెచ్చరికను మరి ఆ వ్యక్తి అధునాతన పరిస్థితిలో ఆచరణలో పెట్టాడు. ఆ వ్యక్తి దేవుని నమ్ముకున్నవాడా నమ్ముకోనివాడా అని పక్కన పెడితే తన యొక్క మరి తన విశ్వాసాన్ని తన విశ్వాసాన్ని క్రియల రూపములో పెట్టాడు. అలాగే విశ్వాసము క్రియ లేనిదైతే మరి మృతమైనదే. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రేమ కలిగి ఇతరుల పట్ల మనము ప్రేమ కలిగి క్రియల ద్వారా తమ మన విశ్వాసాన్ని ఆచరణలో పెట్టాలంటే పెట్టినట్లయితే దేవుడు ఎంతగానో మరి మరి ఎంతగానో ఆయన ఆనందిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ వ్యక్తి చూపినటువంటి ప్రేమ, మరి వారికి అవసరతలు ఉన్నప్పుడు మరి తన యొక్క పరిస్థితిని తను మరి తన యొక్క స్థితిని పక్కన పెట్టాడు, తనకున్నటువంటి గౌరవాన్ని పక్కన పెట్టాడు. ఎదుటివానికి సహాయం చేయాలి. అరే వీళ్ళిద్దరూ చాలా మంచిగా ఉన్నారు, ఈ రోజున వారికి ఆపద వచ్చింది, వారిని ఆదుకోవాలనేటువంటి తన విశ్వాసాన్ని క్రియల రూపంలో పెట్టాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రీతిగా మనం బైబిల్లో మనం పరిశీలన చేసినట్లయితే మరి క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల అతనికి ఏమి ప్రయోజనం? పద్నాలుగవ వచనంలో అంటాడు కదా, మరి నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా? అంటే ఎంత మాత్రమును రక్షింపగ రక్షింపలేదు అని మనం అర్థం చేసుకోవాలి. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అని మరి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఒకడంటాడంట కదా, తన పొరుగువారు మరి దిగంబరులై ఆనాటికి భోజనం లేకుండా ఉన్నప్పుడు వారికి భోజనానికి ఇవ్వకుండా, వారికి భోజనం పెట్టకుండా, వారికి అవసరమైన దుస్తులను ఇవ్వకుండా వాడు అంటాడంట కదా, సమాధానముగా వెళ్ళండి, చలి కాచుకోండి, తృప్తి పొందుడని చెప్తే వారికి ఏమైనా ఆదరణ కలుగుతుందా అంటే ఇది క్రియలకు కలిగిన విశ్వాసం అండి? ఎంత మాత్రమును కాదు. కాబట్టి యాకో యాకోబు భక్తుడు అంటూ ఉన్నాడు, నీ విశ్వాసము జీవించి చూపించాలి అంటే నీ విశ్వాసము క్రియల రూపంలో కనపడాలి. అది దేవునికి ఇష్టమైనటువంటి విశ్వాసం అని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి మన పితరుడైనటువంటి అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? మరి అబ్రహాము మరి తనకు ఒక్కడై ఉన్నటువంటి కుమారుని బలి ఇచ్చటానికి కూడా వెనుకాడని రూపములో తన విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించాడు. దేవుడు ఏ కొండ మీద తన కుమారుని బలి ఇమ్మన్నాడో అదే కొండకు కుమారుని తీసుకెళ్లి బలి ఇచ్చడానికి సిద్ధపడిపోయాడు. కాబట్టి తన విశ్వాసము క్రియల క్రియలు కలిగినదై ఉంది.
ప్రియ దేవుని పిల్లలారా, అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలిగ చేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనది గ్రహించుచున్నావు కదా. నీవు మరి అబ్రహాం విషయంలో నీవు ఈ విశ్వాసము క్రియలతో కూడినదని నీవు గ్రహించి కూడా ఈ రోజున నీవు నీ విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించకపోవడానికి కారణమేంటి? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన లేఖనము అక్కడ సంపూర్ణముగా నెరవేర్చబడింది. ప్రియ దేవుని పిల్లలారా, మరియు దేవుని స్నేహితుడు స్నేహితుడని అతనికి పేరు కలిగింది. అలాగనే మనుష్యుడు విశ్వాసము మూలము మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడినని మీరు దీని వలన గ్రహించితిరి. ఎవడైతే నాకు విశ్వాసం ఉందని అనుకుంటాడో వాడిలో క్రియలు కనిపించాలి. కాబట్టి క్రియల మూలమునను మరి నీతిమంతుడని ఎంచబడతాడు. ఎవడైతే క్రియలు కలిగిన విశ్వాసం కలిగి ఉంటాడో వాడు నీతిమంతునిగా తీర్చబడతాడని లేఖనం సెలవిస్తూ ఉంది. అలు అలాగననే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని మరి దేశమును వేగుచూడటానికి వచ్చినటువంటి ఇశ్రాయేలు మరి దూతలను ఆమె చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడింది కదా. రాహాబును వేశ్య మరి దేవుని పిల్లలను మరి మరి దేవుని పిల్లలు కాని వారికి అప్పగించకుండా తన విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించింది. ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ప్రాణము లేని శరీరము ఎలాగో ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము కూడా మృతము. కాబట్టి విశ్వాసాన్ని జీవించి చూపించాలి. అనగా విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించినట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మీ పట్ల, మీ విశ్వాసం పట్ల దేవునికి ఎంతో ఆనందము, సంతోషము కలుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తి ఆ పేద కుటుంబంలోని చిన్న బిడ్డను, తన తండ్రిని సకాలంలో ఏ రీతిగా అయితే క్రియల రూపంలో మరి వారికి ఆ అవకాశాన్ని కలిగించాడో ఆ రీతిగా ఈ రోజున నీ పొరుగు వారు మరి నీకు నీకు తెలిసినటువంటి వారైనా తెలియనటువంటి వారైనా ఆపదలో ఉన్నప్పుడు నీ వారికి సహాయం చేయటమే నీ విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించటం. కాబట్టి విశ్వాసము ఉంది నాకు అని క్రియలు లేని జీవితం నీలో ఉందా? విశ్వాసాన్ని జీవించి చూపించు, దేవుడిచ్చు ఆ యొక్క బహుమానములను, ఆశీర్వాదాలను పొందుకో. కాబట్టి నీ విశ్వాసమును పరీక్ష చేసుకో. నీ విశ్వాసము ఎలాంటిది? క్రియలు కలిగినదా, క్రియలు లేనిదా? కాబట్టి ఈ రోజున క్రియలు కలిగిన విశ్వాసముతో నీ విశ్వాసము జీవితాన్ని జీవించి చూపించి ఇతరులకు మాదిరికరముగా నీవు మారాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ఆ రీతిగా నీ విశ్వాస పరిమాణమును పెంచుకొని అవి నీ విశ్వాసము క్రియల రూపములో మరి ఆపదలో ఉన్న వారికి అనేకులకు నీ విశ్వాసము మరి ఉపయోగపడినట్లుగా మరి ప్రభువు మిమ్మలను ఆశీర్వదించునుగాక. విశ్వాస జీవితములో ప్రభువు మిమ్మలను అంతకంతకు అభివృద్ధి పొందించునుగాక. మీ విశ్వాసము క్రియలు క్రియలు కలిగినదై మరి నిత్య రాజ్యమును పొందుకొనుగాక. ఆమెన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవునికి వందనాలనైనా. అయ్యా, మా విశ్వాసము క్రియలు లేనిదైతే అది మృతము అని నీవు సెలవిచ్చావనైనా. అబ్రహాము క్రియలు మరి విశ్వాసమును క్రియల రూపంలో మరి చూపించి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. అలాగే రాహాబును వేశ్య మరి తన విశ్వాసాన్ని, తను నమ్మిన దానిని, తన విశ్వాసాన్ని క్రియల రూపంలో నీ పిల్లలైన వారిని సహాయం చేసి మరి నీతిమంతురాలు తీర్చబడింది నాయన. ఈ రోజున అనేక మంది మేము విశ్వాసులమని మరి తమ హృదయములో మనసులో అనుకొని ఆ విశ్వాసమును క్రియల రూపంలో చూపించలేని వారుగా ఉన్నారు నాయన. ఇట్లాంటి వారి ద్వారా నాయన కొంతమంది నాయన ఇంకనూ నీ నామాన్ని ఎరగకుండా నీ నామానికి నీ సన్నిధికి దూరమైపోతూ ఉన్నారు నాయన. అట్లాంటి వారందరితో మాట్లాడి అయా విశ్వాసము క్రియల రూపములో వారు కలిగి ఉండినట్లుగా సహాయం దయచేయమని, అయ్యా నీ నామము నీ సన్నిధిని అంగీకరించకుండా ఇంకనూ లోకంలో ఉన్న వారందరి ఆత్మలు మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారందరూ రక్షింపబడాలి నాయన. సత్యవాక్కును తెలుసుకోవాలి. సత్యవంతుడైన దేవుడు ఎవరు, మరి నిజ దేవుడు ఎవరు, మరి జీవించి ఉన్న దేవుడు ఎవరో, మాట్లాడే దేవుడు ఎవరో ఈ రోజున ప్రజలు గ్రహించకుండా అజ్ఞానముతో ఆచారాలను మరి ఆచారాలను నమ్ముతూ ముందుకు వెళుతూ ఉన్నారు నాయన. అట్లాంటి ఆచారబద్ధమైనటువంటి బ్రతుకులన్నిటినీ నాయన అయినా ఇదిగో నీ సన్నిధికి నీ నామాన్ని అంగీకరించినట్లుగా సహాయం దయచేయమని వారి ఆత్మలన్నిటిని మీ చేతులకు అప్పగిస్తూ ఈ దినమందు మేము చేయు పనులన్నిటిని మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.